Hi friends, కాంగ్రెస్తో కూడిన అయ్యిందయ్యా కూటమి చంద్రబాబు నాయుడు గారికి ఆఫర్ ఇస్తోంది, దిమ్మదిరిగే ఆఫర్ ఇస్తోంది. ఆ ఆఫర్ ఏంటో తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడు కుదిరితే అప్పుడు తమ కూటమిలోకి లాక్కోవాలి అని అయ్యిందయ్యా కూటమి మొదటి నుంచే ప్రయత్నం చేస్తోంది. అలాగే నితీష్ కుమార్ను కూడా ఎలాగో ఓలాగా ఓ 6 నెలల తర్వాత సంవత్సరం తర్వాత నితీష్ కుమార్ని కూడా లాక్కోవచ్చు. ఎందుకంటే జంపు జిలాని మనస్తత్వం ఉంటుంది నితీష్ కుమార్ కాబట్టి ఆయనను లాక్కోవచ్చు. చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వ్యక్తి. గతంలో భారతీయ జనతా పార్టీకి టీడీపీకి మధ్య ఒక పెద్ద అగాధం లాంటిది ఏర్పడింది. పైగా చంద్రబాబు నాయుడు గారు వాజ్పేయి గారున్న సమయంలో పోషించిన పాత్ర ఏమిటి, ఇవన్నీ బాగా అవగాహనలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పావులు కదుపుతోంది. ఎలాగైనా టీడీపీని ఫస్ట్ తనకు దగ్గర చేసుకోవాలి అన్నటువంటి ప్రయత్నాలు ప్రారంభించింది. ఏంటా ప్రయత్నాలు, ఏంటా ఆఫర్? ఏం లేదండి, లోక్సభ స్పీకర్ పదవిని ఎరవేసే ప్రయత్నం చేస్తోంది తెలుగుదేశం పార్టీకి. లోక్సభ స్పీకర్ పదవి తమకు కావాలంటే తమకు కావాలి అని సాధారణంగా అలయన్స్లో ఉన్నటువంటి వాళ్ళు ఆశపడే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎన్డీఏ అలయన్స్లో అత్యంత కీలకమైనటువంటి పార్టీలు, అఫ్కోర్స్ ఫస్ట్ భారతీయ జనతా పార్టీ ఉంటుంది, అత్యధిక సీట్లు సంపాదించినటువంటి పార్టీ. దాని తర్వాత టీడీపీ అండ్ జేడీయూ అంటే నితీష్ కుమార్ గారి party. So TDP and JDU ఈ రెండు పార్టీలలో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే పాశ్వాన్ గారి పార్టీ ఉందండో మర్చిపోవద్దు, లోక్ జనశక్తి అని చెప్పి, ఈ మూడు పార్టీలకు చెందిన, అంటే ఈ భాగస్వామ్య పక్షాలైనటువంటి ఈ మూడు పార్టీలకు చెందినటువంటి వ్యక్తికి స్పీకర్ పదవి గనక ఇవ్వకపోతే ఈ మూడు పార్టీలను భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ చీల్చే అవకాశం ఉంటుంది అని రకరకాల అపోహలు సృష్టించే ప్రయత్నం చేస్తోంది అయ్యిందయ్యా కూటమి. ముఖ్యంగా అయ్యిందయ్యా కూటమి ఐఎన్డిఐఏ కూటమిలో కీలకమైన పాత్ర పోషిస్తున్న ఉద్ధవ్ థాకరే శివసేన, ఆ పార్టీకి చెందిన సంజయ్ రౌత్, ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే 2014 2019 ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కేంద్రంలో సుస్థిరమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అయితే ప్రస్తుతం భారతీయ జనతా పార్టీకి ఆ పరిస్థితి లేదు. టీడీపీ, జనతాదళ్ you, Lok Janshakti Paswan ఇలాంటి పార్టీలతో కలిసి ఉంది. సో ఖచ్చితంగా లోక్సభ స్పీకర్ పదవి ఇప్పుడు చాలా కీలకమవుతుంది. స్పీకర్ పదవిని భాగస్వామ్య పక్షాలైనటువంటి ఈ పార్టీలకు ఇవ్వకపోతే ఆ పార్టీలను బీజేపీ చీల్చే అవకాశం ఉంటుంది అని చెప్పి ఆయన అభిప్రాయాలు వ్యక్తం చేయడం మొదలెట్టారు. దాంతోపాటు లోక్సభ స్పీకర్ పదవి తమకు ఇవ్వాలి అని బీజేపీ పెద్దలను టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందే కోరినట్టుగా మాకు తెలిసింది. అయితే చంద్రబాబు డిమాండ్కు భారతీయ జనతా పార్టీ పెద్దలు మద్దతు ఇవ్వకుంటే మేము అయ్యిందయ్యా కూటమి టీడీపీకి మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము అని సంజయ్ రౌత్ నిన్న మీడియా సమావేశంలో స్పష్టం చేశారు. అంటే ఒక్కొక్క స్టెప్ ముందుకేస్తోందండి అయ్యిందయ్యా కూటమి. మల్లికార్జున ఖర్గే గారు కూడా ఈ సంజయ్ రౌత్ మాట్లాడిన కొన్ని గంటల తర్వాత ఆయన ప్రెస్ మీట్ పెట్టి అతి త్వరలో భారతీయ జనతా పార్టీ ఓడిపోబోతోంది అంటాడు. ఓడిపోవడం ఏంటి అని చెప్పి ప్రశ్న వేశారు అందరు. ఏం లేదు, భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి టీడీపీ, జేడీయూ ఇవన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. సో బీజేపీ గద్దె దిగబోతోంది, ఎన్డీఏ ప్రభుత్వం కూలబోతోంది, చూసుకోండి అని మల్లికార్జున ఖర్గే మాట్లాడడం, ఇవన్నీ జరిగాయి. ఇంకోవైపు అండి, ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత కేబినెట్లో కొన్ని కీలకమైన శాఖలతో పాటు లోక్సభ స్పీకర్ పదవిని తమ కేటాయించాలని బీజేపీ పెద్దలను ఎన్డీఏ భాగస్వామ్య పక్ష అధినేతలు కోరినట్టుగా వార్తలొచ్చాయి. ఆ క్రమంలో వివిధ కీలకమైన మంత్రి పదవులతో పాటు లోక్సభ స్పీకర్ పదవిని తమ వద్దే ముంచుకుంటాము అని చెప్పి భారతీయ జనతా పార్టీ అగ్రనేతలు స్పష్టం చేసినట్టుగా సమాచారం అయితే ఉందండి. అందుకు ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలన్నీ కూడా అంగీకరించినట్టుగా తెలుస్తోంది. సో ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే, ఇండియా కూటమిలోని భాగస్వామ్య పక్ష పార్టీలన్నీ తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వబోతున్నాయి, అంటే టీడీపీ లోక్సభ స్పీకర్కు మద్దతు ఇవ్వబోతున్నాయి అన్న అంశము ఒకటి మనకు అర్థమవుతోంది. అయ్యిందయ్యా కూటమి పక్షము ఒక్కొక్క అడుగు భారతీయ జనతా పార్టీతో కలిసి ఉన్న భాగస్వామ్య పక్షాలన్నింటినీ దూరం చేసే ప్రయత్నాలు వారం రోజులు కూడా కాకముందే ప్రయత్నం చేస్తున్నాయి అన్నది అర్థమవుతోంది. అందుకనే అండి వారం రోజుల క్రితం మనం ఒక విశ్లేషణ పెట్టుకున్నాం. చంద్రబాబు నాయుడు గారు భారతీయ జనతా పార్టీని కాదు అనుకొని వెళ్ళిపోయినా, నితీష్ భారతీయ జనతా పార్టీ మాకు అవసరం లేదు అని చెప్పి ఎన్డీఏలో నుంచి బయటికి వెళ్ళిపోయినా ఏ సమస్య లేదు అని చెప్పి 5 రోజుల క్రితం మనం ఒక వీడియో పెట్టుకున్నాం. వాజ్పేయి గారి టైంలో పప్పులు ఉడికించినట్టు ఉడికించే ప్రయత్నం చేస్తాము అని భాగస్వామ్య పక్షాలు భారతీయ జనతా పార్టీని బెదిరించినా, బ్లాక్మెయిల్ చేసినా భారతీయ జనతా పార్టీ ప్రస్తుతం ఊరుకునే ప్రసక్తి లేనే లేదు. అవసరమైతే నరేంద్ర Modi గారు సరే అయితే మేము ప్రతిపక్షంలో కూర్చుంటాము, మీ ఇష్టం ఏమన్నా చేసుకోండి అని చెప్పి అన్నా అనేస్తారు. సమస్య చంద్రబాబు నాయుడు గారితో ఏం లేదండి. చంద్రబాబు నాయుడు గారికి లోతుగా ఆలోచించగలిగే సామర్థ్యము ఉంది, బెస్ట్ అడ్మినిస్ట్రేటర్, ఆంధ్రప్రదేశ్కి ఏం కావాలో తీసుకురాగలరు, ఇవన్నీ ఉన్నాయి. కానీ సమస్య ఎక్కడుంటుందంటే టీడీపీలో కాదు, చంద్రబాబు నాయుడు గారి దగ్గర కాదు. ఆంధ్రజ్యోతి దినపత్రిక ఇటువంటి కొన్ని దినపత్రికలు ఉన్నాయి. ఆ దినపత్రికలలో కూడా మీకు వేమూరి రాధాకృష్ణ గారితో పెద్ద ప్రాబ్లం కాదు. అసలు సమస్య ఆంధ్రజ్యోతి లాంటి దినపత్రికలలో, రకరకాల న్యూస్ ఛానల్స్లో, దినపత్రికలలో దూరినటువంటి ఎర్రచొక్కా మేధావులు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈనాడు దినపత్రిక ఉందనుకోండి. ఈనాడు దినపత్రిక గత 6 నెలల నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ మీద ఏ రేంజ్లో డోస్ పెంచిందో మనం చాలా ఈజీగా గమనించవచ్చు, చాలా సందర్భాల్లో మనం మాట్లాడుకున్నాం. కానీ ఇప్పుడు రామోజీరావు గారి ఇంటెన్షన్, సరే వారు లేకపోయినప్పటికీ వారి ఇంటెన్షన్ ఏముంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి, ఆ ఇంటెన్షన్ ఉంది, అది మెయిన్ ఇంటెన్షన్. వైఎస్ఆర్సీపీ గద్దె దిగాలి, ఆబ్వియస్గా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి అని అంటే వీళ్ళు కూడా గద్దె దిగాలి. ఇది అసలైనటువంటి ఆట పత్రికల నుంచి. కానీ దీంతో పాటు మనందరికీ తెలియాల్సినటువంటి విషయం ఏంటంటే, దాదాపు అన్ని పత్రికలలో, ఇంక్లూడింగ్ సాక్షి పత్రిక అండి, అన్ని పత్రికలలో కమ్యూనిస్టు వాళ్ళు, వామపక్ష భావజాలం ఉన్నటువంటి వాళ్ళు విపరీతంగా విస్తృతంగా ఉన్నారు. అది అసలు సమస్య. ఎడిటోరియల్ బోర్డులో ఉండేవాళ్ళు, సబ్ ఎడిటర్స్ కానీ ఎడిటర్స్ కానీ వీళ్ళందరూ అండి. మీరు బాగా గమనిస్తే 50 సంవత్సరాలు 60 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళే చాలామంది ఉన్నారు. 1970s, 80s, 90sలో ఎర్రచొక్కా భావజాలంతో బాగా ప్రభావితమైనటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు నిరంతరం ఏం చేస్తుంటారంటే ఎర్రచొక్కా పార్టీలు, కమ్యూనిస్టు పార్టీలతో అంటగాగుతున్న కాంగ్రెస్ పార్టీని, రాహుల్ గాంధీని బాగా హైలైట్ చేసే ప్రయత్నం చేస్తారు. రాహుల్ గాంధీ ఏ చిన్న పని చేసినా విస్తృతంగా హైలైట్ చేసే ప్రయత్నం చేస్తారు. అందుకని కూడా మనకు ఈ మధ్య చూసారా, రాహుల్ గాంధీ చాలా గొప్ప నాయకుడిగా, పెద్ద నాయకుడిగా కనిపిస్తూ ఉన్నాడు. సరే, ఓ పక్క రాహుల్ గాంధీకి సంబంధించినటువంటి రకరకాల పెయిడ్ మీడియాస్ అవన్నీ కూడా చాలా ఉన్నాయి, చాలా చాలా వర్క్ చేశారు. బట్ దాంతోపాటు పత్రికలు, తెలుగు పత్రికలు కూడా. ఇక్కడ అసలు సమస్య ఏంటంటే రాహుల్ గాంధీని హైలైట్ చేయాలి అన్నటువంటి డైరెక్షన్లో పత్రికలలో, తెలుగు పత్రికలలో ఉండే కమ్యూనిస్ట్ వాళ్ళు ఆలోచిస్తూ ఉండడం వల్ల నరేంద్ర Modi గారికి వ్యతిరేకంగా వ్యాసాలు, నరేంద్ర Modi గారికి వ్యతిరేకంగా నిరంతరం మసాలా నూరే కార్యక్రమాలు ఇవన్నీ చేస్తుంటారు. బట్ అందులో భాగంగా ఏం చేశారు, 2017, 18, 19 ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారికి నరేంద్ర Modi గారికి మధ్య ఒక అగాధాన్ని పెంచారు. చంద్రబాబు నాయుడు గారికి చాలా చాలా తప్పుడు సలహాలు ఇచ్చారు అన్నది మనకు స్పష్టంగా అర్థమవుతోంది. ఈ పత్రికలు, ఈ ఛానల్సే ఫుల్ ఎగేసి ఎగేసి తోసాయి చంద్రబాబు నాయుడు గారిని. ఇప్పుడు కూడా మనం గమనిస్తే నరేంద్ర Modi గారు ప్రధానమంత్రి అయినప్పటికీ గత వారం రోజుల నుంచి తెలుగు పత్రికలు కనుక మీరు గమనిస్తే ఎక్కువగా రాహుల్ గాంధీని హైలైట్ చేసే ప్రయత్నం, కాంగ్రెస్ పార్టీని హైలైట్ చేసే ప్రయత్నం, నరేంద్ర Modi గారి మీద విషం చిమ్మే ప్రయత్నం ఎక్కువగా చేస్తున్నాయి. సో ఏ కాస్త అటు ఇటు అయినా కానీ మెల్లిగా చంద్రబాబు నాయుడు గారికి అయ్యిందయ్యా కూటమికి దోస్తీ చేసేసి ఆయనను భారతీయ జనతా పార్టీ నుంచి దూరంగా పెట్టించే ప్రయత్నాలు తెలుగు మీడియా ఛానల్స్లో, తెలుగు న్యూస్ పేపర్స్లో ఉన్నటువంటి కమ్యూనిస్టు మేధావులు వీళ్ళందరూ నిరంతరం విస్తృతమైన ప్రయత్నాలు చేస్తారు. వాళ్ళ ఇంటెన్షన్ కమ్యూనిస్టు పార్టీలతో కూడుకొని ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని కేంద్రంలో గద్దెనెక్కించడం, జాతీయవాద భావాలతో ఉన్న భారతీయ జనతా పార్టీని గద్దె దింపించడం, ఇవన్నీ నిరంతరం పనిచేస్తుంటారండి వాళ్ళు. ఇవన్నీ చెగువేరా చెప్పినటువంటి ప్రిన్సిపల్స్ చాలా ఉన్నాయిలేండి, ఇవన్నీ అప్లై చేస్తుంటారు. అందులో భాగంగా చంద్రబాబు నాయుడు గారికి భారతీయ జనతా పార్టీకి అంటే Modi గారికి మధ్య ఒక అగాధాన్ని పెంచే ప్రయత్నం చేశారనుకోండి, దానివల్ల కంపు కంపు అవుతుంది, రకరకాల సమస్యలు వస్తాయి. ఇప్పుడు రాష్ట్రం డెవలప్మెంట్ మీద ఫోకస్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు రాజకీయాలు చేస్తాను, అటు వెళ్తాను, ఇటు వెళ్తాను, అది కావాలి, ఈ కార్యక్రమాలు చేస్తే అసలు వ్యవహారం అనేది కుంటుపడుతుంది. రాష్ట్రాన్ని డెవలప్ చేయవలసినటువంటి అవసరం ఉంది, అమరావతిని అద్భుతంగా నిర్మించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారి మీద చాలా చాలా నమ్మకం ఉంది ప్రజల లోపల, మొన్న ఓట్లతోనే అర్థమయ్యింది. సో డెఫినెట్గా ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి ఆ డైరెక్షన్లో వర్క్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. 1999 టైప్ రాజకీయాలు, ఈ 2018, 17 టైప్ రాజకీయాలు అవన్నీ చేయించే ప్రయత్నం కనుక ఈ మీడియా ఛానల్స్, న్యూస్ పేపర్స్ ఇవన్నీ చేశాయంటే, అందులో ఉన్న మేధావులు అనబడే వాళ్ళు చేయించారంటే డెఫినెట్గా దెబ్బ తగులుతుంది. సో అది మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ టీడీపీ కనుక భారతీయ జనతా పార్టీని వదిలేసి వెళ్ళిపోయింది అనుకోండి, ఏ 6 నెలల తర్వాత ఏ సంవత్సరం తర్వాత వెళ్ళిపోయింది అనుకోండి, తెలుగుదేశం పార్టీకి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి చాలా పెద్ద దెబ్బ తగులుతుందండి. ముఖ్యంగా మొరాలిటీ విషయంలో ఇంటిగ్రిటీ లేదు చంద్రబాబు నాయుడు గారికి అని మాట్లాడుకునే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఎలక్షన్స్ ముందు Telugu Desam party, Bharatiya Janata party, Janasena కలిసి పోటీ చేసే ఆంధ్రప్రదేశ్లో అటువంటి స్నేహంతో ఉన్నాయి. మరి వేరే పార్టీలు, వేరే విపక్షాలు ఎర చూపిస్తున్నాయి అని ఇప్పుడు జంపు జిలానీ చేస్తాము, లేకపోతే ఏ 6 నెలల తర్వాత, సంవత్సరం తర్వాత బ్లాక్మెయిలింగ్ రాజకీయాలకు పాల్పడతాము, కేంద్రాన్ని బ్లాక్మెయిల్ చేస్తాము అన్నటువంటి డైరెక్షన్లోకి వెళ్తే డెఫినెట్గా అండి నరేంద్ర Modi గారు కానీ అమిత్ షా గారు కానీ ఊరుకునే ప్రసక్తి లేదు. సరే, వాళ్ళు ఊరుకుంటారా లేదా, వాళ్ళు ఏం చేస్తారనేది కాసేపు పక్కన పెట్టండి. చంద్రబాబు నాయుడు గారి గురించి తప్పుగా మాట్లాడే అవకాశం ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు అనగానే యూటర్న్ అని ఏవేవైతే వైఎస్ఆర్సీపీ పార్టీ పక్షాలు విమర్శలు చేశాయో ఎన్నికలకు ముందు, ఎన్నికల ప్రచారాలలో భాగంగా, అవన్నీ నిజం చేసిన వాళ్ళు అవుతారు. సో చంద్రబాబు నాయుడు గారు ఈసారి అలాంటి స్టెప్ తీసుకుంటారు అని అయితే నేను అనుకోను. ఏం జరిగినా సరే భారతీయ జనతా పార్టీతోనే రాబోయే 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం పార్టీ ముందుకు వెళుతుంది అని, తద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము అలాగే భారతదేశము రెండు కూడా లాభపడతాయి అని మేము బలంగా విశ్వసిస్తూ ఉన్నాం. అయితే స్పీకర్ పదవి కోసం ఎందుకు ఇంత కీలకంగా మారిపోయేటటువంటి పరిస్థితులు ఉంటాయి? స్పీకర్ లోక్సభ స్పీకర్ కావాలి అని చెప్పి ఎందుకంటారు? ఏం జరుగుతుంది? మేము తర్వాతి వీడియోలో చేసే ప్రయత్నం చేస్తాము. అన్నట్టు మీకేం తెలుసో స్పీకర్ పదవికి సంబంధించి మీరు కామెంట్ సెక్షన్లో రాసే ప్రయత్నం చేయండి. లోక్సభ స్పీకర్ పదవి ఎవరి దగ్గర అయితే ఉంటుందో వాళ్ళకొచ్చే లాభాలేంటి, లోక్సభ స్పీకర్కున్న పవర్స్ ఏంటి, వాటి గురించి మనం తర్వాతి వీడియోలో లోతుగా చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. సరేనండి, అది విషయం. ధన్యవాదాలు.